హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. అలాగే చూసారా నేను ఎక్కడున్నానో, దొండపాదు అండి. తమ్నైల్లో చూసే ఉంటారు. దొండపాదు గురించి అయితే ఇప్పుడు మనము మాట్లాడుకుందాం. అది ఏంటి, ఎలా దాన్ని ప్రూనింగ్ చేయడం ఎలా, దాన్ని కేర్ చేయడం ఎలా, అలా మొత్తం ఇవన్నీ దానికి ఏవేవి ఎరువులు ఇస్తాను అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇది అయితే నేను మొన్న హరిత విజయనగరం గ్రూప్ మీటింగ్కి వెళ్ళాను కదా, ఆ వీడియో కూడా పెట్టాను. నా లింక్ చెక్ చేయండి, చూడకపోతే చూడండి. అప్పుడు మా ఫ్రెండ్స్కి ఇవ్వడానికైతే కొన్ని పాదులు కట్ చేసి పట్టుకెళ్ళాను అనమాట. అందుకని అవి కొన్ని వాడాయి. అలాగే పండాకులు కూడా ఉన్నాయి. పాదు అలా కొంచెం ముదరాకులు, పండాకులు, ఎండాకులు అన్నీ తీసిస్తూ ఉండాలండి. అప్పుడే కొత్తగా చిగురించి చిగురు మీద పోతొచ్చి మనకు మళ్ళీ మంచిగా కాయలైతే కాపు అయితే వస్తుంది. ఇలా ఎప్పటికప్పుడు చిన్న పిల్లల్లాగే వాటిని కూడా మనం కేర్ చేయాలండి. మొక్కలు కూడా అప్పుడే అవి ఆనందంగా హెల్తీగా ఉండి మనకైతే మంచిగా పంట అయితే పండుతాయి. దొండకాయలు కూడా చాలా వస్తాయండి. అలాగే ఈ దొండపాదు నుంచి మాకు చాలా దొండకాయలు అయితే వచ్చాయి. ఇది వేసి దగ్గర టూ ఇయర్స్ అయితే అవుతుంది. దీని వయసు అయితే టూ ఇయర్స్. చూసేయండి నేను ఎలా చేస్తున్నాను ఏంటి అని. ఫస్ట్ అయితే మనము ఉన్న దొండకాయలన్నీ నాకు అందిన కాడికి కిందవన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ కట్ కోసేసుకున్న తర్వాత ఈ పండాకులు, తే ఎండిపోయినవి తీగలు అవన్నీ కూడా తీసేద్దాం. ఇంకా పైన ఉన్నవి మాత్రం మా వారు చేస్తారండి, నాకు అవి అందవు. దొండకాయలు చూసారా, ఇలా ఎండిపోయిన కొనలన్నీ కూడా మనం పండిపోయి వాడిపోయినవి అన్నీ కూడా తీసేస్తూ ఉండాలి. అప్పుడే మనకి పాదు మళ్ళీ చిగురించడం మొదలు పెడుతుంది అనమాట. ఆ చిగురు మీదే మనకి కాపు అయితే వచ్చేస్తుంది. ఇలా ప్రతినిత్యం కూడా దొండపాదు మనకి ఎప్పుడు వస్తే ఉంటుంది. నాకైతే ఇప్పుడు అందదండి, గోడ అయితే కంపల్సరీ ఎక్కవలసి వస్తుంది. చూడండి, గోప గోడ అయితే ఎక్కుతున్నాను. గోడపైకి వెళ్ళి నేను కొన్ని కాయలు అయితే ఉన్నాయి, నాకు అందిన వరకు కట్ చేస్తున్నాను. ఇంకా అందనివి ఏమైనా ఉంటే మా వారు అవి తీస్తారనమాట. కాయలు ఉన్నాయి పైన, అవన్నీ కోస్తారు. చూడండి, నిగనిగలాడుతూ లేతగా భలే ఉన్నాయి కదా. మా దొండపాదు ఎప్పుడు కూడా వారానికి రెండు మూడు సార్లు కోసినా సరే వస్తూనే ఉంటాయండి. అలా నేను చాలా దొండకాయలు అయితే నాకు ఈ పాదు నుంచి తీసుకోవడం జరిగింది. ఇలా మీరు కూడా ప్లేస్ లే లేకపోయినా చిన్న మొక్కకి మనం పెట్టుకున్న పైకి పాదు చెట్టు మీదకైతే పాకి మంచిగా కాయలు అయితే వస్తాయండి. పాదు అయితే ఇలా పెట్టుకోవచ్చు, ఈజీగా గ్రోత్ అయితే అవుతుంది. చిన్న కొమ్మ పెట్టిన దొండపాదు వచ్చేస్తుందండి, ఈజీగా గ్రోత్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇది లెంత్ అయిపోయింది కాబట్టి వీడియో ఎక్కువసేపు అయినా మీకు బోర్ కొడుతుంది కాబట్టి ఈ వీడియో నేను ఫస్ట్ పార్ట్ వన్గా నేను అప్లోడ్ అయితే చేశానండి. సెకండ్ పార్ట్లో ఇదే వీడియో సెకండ్ పార్ట్ పెడతాను. అందులో నేను ఈ దొండపాదు కంపోస్ట్లు ఇచ్చిందంతా ఉంటా చూడండి. ఇప్పుడైతే ఇది మొత్తం ఎండ ఎండిపోయిన ఆకులు తీగలు అవన్నీ కూడా మా బాబు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడండి. అమ్మ నేను చేస్తాను అని. సరే నాన్న చెయ్యి నేర్చుకో నువ్వు కూడా అని చెప్పి నేను వాడికి అయితే అప్పచెప్పాను. కానీ జాగ్రత్తగా పుంజులు కొన్ని చిగుర్లు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకొని కట్ చేయి నాన్న అని చెప్పాను. వాడు సరేనమ్మా అని చెప్పి చూస్తూ ఇద్దరం కూడా చూసుకొని అవి జాగ్రత్తగా కట్ చేస్తున్నాము.
ఇలా మంచిగా మనం ఒక చిన్న పిల్లల్లాగా చూస్తూ ఉంటే దొండపాదులే కాదండి, మొక్కలు అన్నీ కూడా మంచిగా మనకి మంచి హార్వెస్ట్లు అయితే తీసుకోవచ్చు వాటి నుంచి. ఓకేనండి, వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియోని ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మా బాబు అయితే ఇంకా వాడి ఆనందమే ఇంకా చెప్పలేనంత వాడైతే పని చేస్తున్నాను. ఇలా పిల్లలు ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు చేస్తాను అని అంటే మనం అడ్డకూడదండి, వాళ్ళకి చేయనివ్వాలి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు భావితరాల్లో ఎలా మొక్కని చూసుకోవాలి, పెంచాలనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి చూడండి, వాడు అయితే ఎండిపోయిన ఆకులన్నీ జాగ్రత్తగా పాదు కట్టవకుండా తీస్తున్నాడు. మా బాబుకి కొన్ని పనులు అయితే వచ్చండి, ఇవి నేను కొంచెం కొంచెం నేర్పిస్తున్నాను. ఓకేనండి, వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చూడండి. ఎన్ని వచ్చాయి, ఇంకా ఉన్నాయి సెకండ్ పార్ట్లో చూపిస్తాను. ఓకేనండి, జై శ్రీరామ్, లోక సమస్త సుఖనవత్. Bye bye.